సంక్రాంతి రోజు అయితే నది స్నానంకి వెళ్తున్నాము.
చూడండి ఎంత మంది ఉన్నారో. సంక్రాంతి రోజు అయితే కొన్ని కోట్ల మంది అయితే వచ్చారు.
కానీ చూడాలి ఈ రోజు ఎంతమంది వచ్చారు. నిన్ననే చాలా మంది వచ్చారు భోగి రోజు, కానీ ఈరోజు ఇంకెక్కువ మంది కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రజెంట్ నేను కుంభమేళ నది దగ్గర అయితే ఉన్నాను. ఈ రోజు సంక్రాంతి రోజు, ఈ రోజు నిన్న భోగి, నిన్న కూడా చాలా మంది ఉండే. నిన్నటి కంటే ఇప్పుడు డబ్బులు వచ్చారు. ఇప్పుడు సంక్రాంతి అంటే చాలా ముఖ్యమైన రోజు కాబట్టి ఇప్పుడైతే నేను నది స్నానం చేసేసి నేను మళ్ళీ వెళ్ళిపోతాను. అందరికి నమస్తే, జై శ్రీరామ్. సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకునే వాళ్ళు ఉంటారో నా ఛానల్ అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. జై శ్రీరామ్.
నేనైతే సంక్రాంతి రోజు నది స్నానం చేద్దాం అనుకున్నా, కానీ ఇది ఉదయం లాగా కనిపిస్తుంది మీకు, కానీ ఇది మధ్యాహ్నము 2 గంటలకి. ఇది మొత్తం మహాకుంభమేళలో ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి త్రివేణి సంగమంలో మనం ఎక్కడైనా నది స్నానం ఆచరించవచ్చు. ఇది అక్కడ నుంచి ఇటు నది దాటడానికి ఉపయోగపడతాయి వంతెనలు. నిన్నటి రోజుకి ఈ రోజుకి చూసుకున్నట్లయితే చాలామంది అయితే జనం అయితే రావడం జరిగింది కుంభమేళకి. మనం ఎన్ని కిలోమీటర్లు నడిచినా ఇదే విధంగా అయితే మనకి కనిపిస్తుంటారు. మనం ఒక 4 కిలోమీటర్ దూరంలో ఉన్నా మనకి ఇట్లాంటి జనాభాని మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కోట్ల మంది అయితే వచ్చారు. నదీ స్నానం చేసిన తర్వాత దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈరోజైతే సంక్రాంతి కాబట్టి సంగం ఘాట్లో చేద్దామని అనుకున్న నది స్నానము. అక్కడికి సెక్టర్ నుంచి 4.5 కిలోమీటర్లు అయితే దూరం ఉంది. మనం ప్రజెంట్ అయితే దశాశ్వమేధ ఘాట్ దగ్గర అయితే ఉన్నాం. అంటే ఇక్కడ కూడా మనం నది స్నానం ఆచరించవచ్చు. అంటే అక్కడి దాకా సంగం ఘాట్ దాకా నడవలేని వాళ్ళు కానీ ఇక్కడైతే నది స్నానం ఆచరించవచ్చు. అందరు సంగం ఘాట్కి వెళ్ళే వాళ్ళు ఇక్కడనే కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది అలోపిదేవి మందిరు, ఆనంద్ భవను. దర్శనం చేసుకున్న తర్వాత అటు వెళ్ళొచ్చు. అలాగే గంగా స్నానం ఇక్కడ ఎవరైతే సంగం ఘాట్లో చేయాలనుకుంటారో ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇక్కడ మనకి సరస్వతి, మనకి గంగా విగ్రహం అయితే, గంగామాత విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి కుడి సైడ్లో వెళ్ళాలి. సంగం ఘాట్కి వెళ్ళే సమయంలో మనకి ఇట్లాంటి రైల్వే ట్రాక్ అయితే కనిపిస్తుంటుంది.
అలాగే మనకి మెయిన్ బ్రిడ్జ్ కిందకించి మనం వెళ్తాము సంగం ఘాట్కి. అంటే సంగం ఘాట్ అంటే త్రివేణి సంగమం కలిసే ప్లేస్ అన్నట్టు అది. అక్కడ చాలా మంది అయితే ఉంటారు. ఏవైనా తీసుకోవాలన్నా మనకి అక్కడ అందుబాటులో అయితే ఉంటాయి. అంటే గంగ నుంచి మనకి ఇంటికి తీసుకోవాలన్న నీళ్ళు అలాంటి చిన్న బాటిల్స్ అయితే మనకి అందుబాటులో ఉంటాయి. ఇది కచ్చప్ ద్వార్. ఇది మనకి ఇలాంటి స్థలం అయితే కనిపిస్తుంటుంది సంగం ఘాట్కి వెళ్ళేటప్పుడు. అలాగే కచ్చప్ ద్వార్ వెళ్ళిన తర్వాత మనకి కుడి సైడ్లో ఉంటుంది ఇంకొక రూటు, ఆ సైడ్ వెళ్ళాలి. సంగం ఘాట్కి వెళ్ళే దారిలో ఎంతమంది ఉన్నారు చూడండి. అంటే ఇది సంక్రాంతి రోజు కాబట్టి చాలామంది అయితే వచ్చారు. ఎందుకంటే మొత్తం మనకి 6 రోజులు చాలా ముఖ్యమైన రోజులు కాబట్టి రెండో రోజు సంక్రాంతి. మనకైతే ఈ విధంగా నంది ద్వారం అయితే కనిపిస్తుంది. మనకి ద్వారంకి ఎడమ సైడ్లో వెళ్ళాలి. సంగం ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం. సాధువులు సంతులు అందరూ కూడా వారి నది స్నానం పూర్తి చేసుకున్న తర్వాత బయలుదేరుతున్నారు వారి కుటీరానికి.
నది స్నానం అయితే పూర్తయింది. చాలా చలి ఉంది. అలాగే మనకి స్నానం చేసేటప్పుడు చలిగానే ఉంటుంది, కానీ దానికి ఎప్పుడైతే స్నానం చేసి మన బయటకు వస్తామో అప్పుడు మొత్తం వేడిగా అనిపిస్తుంది. కానీ ఎంత చలి అంటే చాలా విపరీతమైన చలి ఉంది. అయినా కానీ ఆ ధైర్యంతో మనం చేయాలి. ఇక చేసే కంటే ముందే మనకు కొంచెం చలి ఉంటుంది, బాగా చలి ఉంటుంది. చేసిన తర్వాత మొత్తం ఇక పూర్తిగా మనకి చలి అనేది రాదు. ఇక అలాగే ఎలాంటి నొప్పిలైనా మనకు ఉన్నప్పుడు నది స్నానం చేసిన తర్వాత అప్పుడు నొప్పిలు అసలుకి మనకు తెలియకుండానే మాయమవుతాయి. ఇదైతే వాస్తవము, నాకు ఆల్రెడీ నిన్ననే అనుభవము. చాలా మంది కూడా అదే అంటున్నారు. అందరు నమస్తే, జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సంక్రాంతి శుభాకాంక్షలు.